Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ అండి, మ్యాంగో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పండి సింపుల్గా. సో ఇలా డ్రై ఫ్రూట్స్ ఉంటే ఒకసారి మిక్సీ పట్టి పెట్టుకోండి. సో ఇలా అన్ని మిక్సీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా పీల్ తీసేయండి పైదంతా. సో నేను తీస్తున్నట్టు తీసేయండి. సో ఎక్కువ ఎక్కువ కండపోకుండా అలా తీసేయండి. సో అదే అండి. సో ఇలా రెడీ చేసాను పీసెస్. ఇలా రెడీ చేసిన తర్వాత తగినంత షుగర్ యాడ్ చేసుకోండి. సో కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. అండ్ మిల్క్ యాడ్ చేసుకోండి. అంతే అండి, simple ingredients. So cool water ready చేసి పెట్టుకోండి. నేనైతే వాటర్ ఏం యాడ్ చేయలేదండి, మిల్క్ ఎక్కువ యాడ్ చేశాను. సో ఇలా మిక్సీ పట్టుకోండి. సో అలా ఉన్నప్పుడు వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. మిల్క్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టాను. సో రెడీ అయిపోయిందండి. అంతే అండి, సింపుల్ రెసిపీ. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అండ్ కుంకుమ పువ్వు యాడ్ చేశానండి నేను. సో మీరు నచ్చినట్టు ఇంకా ఓన్లీ బాదం పౌడర్ అని యాడ్ చేసుకోవచ్చు అండి. సూపర్గా రెడీ అయిందండి. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే చూస్తే ఛానల్ లైక్ the button అండి. సో సమ్మర్ చాలా మంచిదండి. సో బయట మనం మ్యాంగో జ్యూస్ అవి తాగేదానికన్నా ఇది బెస్ట్ అండి, డైలీ తాగొచ్చు. సో అవి కూడా అప్పుడప్పుడు తాగొచ్చండి. సో మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈరోజైతే సూపర్ కుదిరిందండి జ్యూసు. సో ఎందుకంటే వాటర్ యాడ్ చేయలేదు, వాటర్ యాడ్ చేసినా ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఒకసారి నాకు కామెంట్ చేయండి. సో ఇంకా నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ముగ్గులు beauty tips cooking and Hanuman videos and blouse designs అండి. ఒకసారి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. సో thank you, చలో బాయ్.